ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా ఈరోజు నంద్యాల జిల్లాకే ఆదర్శంగా డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారు పౌరులకు పార్టీలకు అతీతంగా, మతాలకు, కులాలకు అతీతంగా ఈరోజు పౌరులకు స్వచ్ఛందమైన సేవలను అందిస్తున్న కార్యక్రమాన్ని గుర్తించి ఆయనకు ఈరోజు సమగ్ర వినియోగదారుల సంక్షేమ సంస్థ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారు, డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం అధ్యక్షులు ఏఈ నాగరాజు ఆధ్వర్యంలో ఈరోజు డోన్ డిఎస్పి గారికి చిన్న మెమోంటో, అంటే భారత విధాత, భారత రాజ్యాంగ విధాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటంను వారికి ఇచ్చి వారిని అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈరోజు జిల్లాలో కట్టె సంస్కృతి లేకుండా, ఎటువంటి ఇది లేకుండా, ట్రాఫిక్ సమస్య అయితేనేమి, మటక, మందు, తర్వాత ఇతరత్ర కార్యక్రమాలను అంతా రూపుమాపి శాంతి భద్రతలను శాంతి భద్రతలు చేకూర్చడంలో నంద్యాల కర్నూలు జిల్లాకే ఆదర్శం డోన్ శ్రీనివాసులు గారు. ఈరోజు ఆయన వచ్చిన తర్వాత ఎన్నో రకాల అసాంఘిక కార్యక్రమాలను అన్నింటినీ రూపుమాపి ప్రజలకు స్వేచ్ఛాయుతంగా జీవించే విధంగా హక్కులు కలిగించిన ఆయనకు ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా మానవులకు అత్యున్నతమైన పౌరులకు సేవలు అందించి రక్షణ కల్పిస్తున్నందుకు, మహిళలకు కూడా రక్షణ కల్పిస్తున్నందుకు అందుకు గుర్తుగా ప్రతి సంవత్సరము జాతీయ వినియోగదారుల మాసోత్సవాల్లో భాగంగా ఉత్తమ సేవలు చేసిన అధికారులను ప్రశంసించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారికి రామకృష్ణారెడ్డి, ఏఈ నాగరాజు ఈ ఆయనకు మెమోంటో మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మెమోంటోను అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాంపల్లె శ్రీను చెక్కభజన మాస్టరు వారు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా పౌరులకు కట్టె సంస్కృతి లేకుండా, ఎటువంటి ఇది లేకుండా స్వేచ్ఛాయుతంగా వారిని, గతంలో కట్టె సంస్కృతి అనేది ఉండేది. శ్రీనివాసులు గారు వచ్చిన తర్వాత కట్టె సంస్కృతి కార్యక్రమం లేకుండా ఆయన ఈరోజు పౌరులకు పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి కూడా కొమ్ము కాయకుండా స్వచ్ఛందంగా ప్రజలకు పరిరక్షణ అందించడంలో జిల్లాకే ఆదర్శం డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారు. ఆయనకు రాష్ట్ర అత్యున్నత పురస్కారం కూడా రేపు జనవరి ఇరవై ఆరో తేదీ అందుకోబోతున్నందుకు ఆయనకు వినియోగదారుల సంఘాల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈరోజు సమగ్ర వినియోగదారుల సంక్షేమ సంఘ సంఘము రామకృష్ణారెడ్డి గారు, వినియోగదారుల సంఘం ఏఈ నాగరాజు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనరు గారు ఆదేశాల మేరకు ఈ జాతీయ వినియోగదారుల వారోత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తర్వాత నాదెండ్ల భాస్కర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల భాస్కర్ గారి ఫోటోలతో కూడిన ఒక